కమాండ్ కంట్రోల్ సెంటర్కు సీఎం రేవంత్ రెడ్డి రానున్నారు. గ్రూప్ 1పై సుప్రీంలో అప్పీల్ చేసే అంశంపై అధికారులతో చర్చించనున్నారు. హైకోర్టు తీర్పుపై రివ్యూ పిటిషన్ వేసే యోచనలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. సమీక్షలో భాగంగా రైల్వే ప్రాజెక్టులపై పలు నిర్ణయాలు తీసుకోనున్నారు. వికారాబాద్ టు కృష్ణా, డోర్నకల్ టు గద్వాల, కల్వకుర్తి మాచర్ల రూట్లపై సీఎం రేవంత్ రెడ్డి చర్చించనున్నారు. మరో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. గ్రూప్ 1 విషయంలో కాంగ్రెస్ ప్రభుత్వంపై KTR తీవ్రస్థాయిలో విమర్శలు చేశారు. తెలంగాణ యువత నమ్మకాన్ని కాంగ్రెస్ సర్కార్ మమ్ము చేసిందని ఎక్స్ వేదికగా పోస్టు చేశారు. అసమర్థత, కాసుల కక్కుర్తితో అధికారులు అవకతవకలు పాల్పడ్డారని విమర్శించారు. అంగట్లో కొలువులమ్ముకొని నిరుద్యోగుల గొంతు కోశారని, గ్రూప్ 1 పరీక్ష మళ్లీ తాజాగా నిర్వహించాలని డిమాండ్ చేశారు. గ్రూప్ 1 అవకతవకలపై జ్యుడిషియల్ కమిషన్తో విచారణ చేయాలని, ప్రత్యేక అసెంబ్లీ సెషన్ ఏర్పాటు చేసి చర్చించాలని KTR డిమాండ్ చేశారు. దీని మీద మరింత సమాచారం మా రిపోర్టర్ హారిక అందిస్తారు. హారిక, చెప్పండి, ఏదైతే గ్రూప్ 1 సంబంధించిన విషయంలో ఇటు పక్క హైకోర్టు ఇచ్చిన తీర్పు నేపథ్యంలో సుప్రీంకోర్టుకి వెళ్లే యోచనలో రాష్ట్ర ప్రభుత్వం ఉంది. ఎందుకంటే ఇప్పటికే సర్టిఫికేట్ వెరిఫికేషన్ కూడా అయిపోయింది. అయిన తర్వాత మళ్ళీ దానికి సంబంధించినటువంటి రీవాల్యుయేషన్ కానీ లేదంటే మళ్ళీ కొత్తగా ఎగ్జామ్ పెట్టాలి అనేటువంటి ఆలోచనలో హైకోర్టు ఇచ్చిన తీర్పు నేపథ్యంలో ఇటుపక్క రాష్ట్ర ప్రభుత్వం చూస్తే సుప్రీంకోర్టుకి వెళ్ళే ఆలోచనలు ఉంది. ఎందుకంటే సర్టిఫికేట్ వెరిఫికేషన్ కూడా అయిపోయింది కాబట్టి. మళ్ళీ ఇక్కడ చూస్తే KTR దీని మీద విమర్శలు గుప్పిస్తూ ఉన్నారు. నిరుద్యోగుల గొంతు కోశారన్నట్టు అదే గ్రూప్ 1 పరీక్ష మళ్ళీ తాజాగా నిర్వహించాలని డిమాండ్ చేస్తున్నారు. దీని గురించి తాజా అప్డేట్ ఏంటి?
కోవాలి. ఒక పక్క కోర్టు తీర్పు ఇచ్చినప్పటికీ ఈ గ్రూప్ 1 పరీక్షల్లో కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ అవకతవకలకు పాల్పడ్డదని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ KTR ఆరోపిస్తున్నారు. అయితే టీఎస్పీఎస్సీ అవినీతి పరీక్షల అస్తవ్యస్త నిర్వహణపై హైకోర్టు లేదా సుప్రీంకోర్టు సిట్టింగ్ జడ్జి నేతృత్వంలో జ్యుడిషియల్ కమిషన్ ఏర్పాటు చేయాలని డిమాండ్ చేస్తున్నారు. అట్లనే ఉద్యోగాలను అమ్ముకున్న వారెవరో బయటికి రావాలన్నారు. మంగళవారం హైదరాబాద్ లో ఆయన నివాసంలో ఉండి ఇదంతా మాట్లాడారు. అయితే ముఖ్యంగా గ్రూప్ 1 అభ్యర్థులతో KTR సమావేశమయ్యారు. అందులో ముఖ్యంగా అనంతరం మీడియాతో మాట్లాడుతూ గ్రూప్ 1 పరీక్షల నిర్వహణలో జరిగిన తప్పులను గుర్తించిన హైకోర్టు చారిత్రాత్మక తీర్పు ఇచ్చిందని, అలాగే రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి గుణపాఠం చెప్పాలి అని చెప్పేసి అంటున్నారు. ఎందుకంటే రేవంత్ రెడ్డి దాదాపు అన్ని ఉద్యోగాలు అమ్ముకున్నారు అని చెప్పేసి ఆరోపిస్తున్నారు. ముఖ్యంగా ఈ నిరుద్యోగుల ఆకాంక్షలకు వ్యతిరేకంగా అవకతవకలకు పాల్పడినట్లు కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పటికైనా కళ్ళు తెరవాలి అని చెప్పేసి అంటున్నారు. అందులో నిరుద్యోగుల ఓట్లను దండుకుంది ఈ కాంగ్రెస్, రాష్ట్రంలో గద్దె దించాలి, అలాగే రాహుల్ గాంధీ ఈ వ్యవహారంపై స్పందించాలని డిమాండ్ చేస్తున్నారు. అంటే ఇప్పటికే మనం చూస్తూనే ఉన్నాము రాష్ట్ర వ్యాప్తంగా ఈ గ్రూప్ 1 ఉద్యోగాలకు సంబంధించి అంటే అవకతవకలు జరిగాయి అని చెప్పేసి ఇప్పటికే చాలా వరకు మాట్లాడుకున్నారు. అయితే దీనికి రివాల్యుయేషన్ జరగాలి అని చెప్పేసి కోర్టు తీర్పిచ్చింది. అయితే దీనికి సంబంధించి KTR ఇలా మాట్లాడుతూ వచ్చారు. ప్రజల్ని పిచ్చి వాళ్ళని చేస్తున్నారు కావాలనే. ఇప్పుడు అంటే ఒక పక్క ఇటు ఇచ్చిన హామీలు నెరవేర్చట్లేదు, పైగా ఇటు అవకతవకలకు పాల్పడుతున్నారు అన్నట్టుగా మాట్లాడుతున్నారు. సో చూడాలి మరి ఏం జరుగుతుంది అనేది.
హారిక, ఇటు చూస్తే కాసుల కక్కుర్తి పడి అక్కడ ఉన్నటువంటి అంగట్లో కొలువును అమ్ముకున్నారంటూ కూడా KTR విమర్శించడం జరిగింది. దీనికి సంబంధించి ప్రభుత్వం ఇప్పుడు ఉన్నటువంటి గ్రూప్ 1 సంబంధించినటువంటి నిరుద్యోగులకు సంబంధించిన విషయంలో వాస్తవంగా ఫెయిల్ అయిందని అనుకోవాలా? పరిస్థితులు ఎలా ఉన్నాయి? నిజంగానే అట్లా అంగట్లో కొలువును అమ్ముకొని నిరుద్యోగుల గొంతు కోసిందా ప్రభుత్వం అంటే దీని గురించి నిరుద్యోగులు ఏమంటున్నారు?
జనరల్ గా మనం మాట్లాడుకుంటే ఇది ఇప్పటి సమస్య కాదు, ఇది ఎప్పటి నుంచో గ్రూప్ 1 కి గ్రూప్స్ కి సంబంధించిన సమస్య. ఇది బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు కూడా ఇలాంటివి జరిగాయి. కానీ ఇప్పుడు ప్రస్తుతం హైకోర్టు తీర్పునివ్వడంతో ఇప్పుడు ఈ బీఆర్ఎస్ నుంచి నేతలు రెచ్చిపోతున్నారనే చెప్తున్నారు ఈ కాంగ్రెస్ నేతలు. అంటే దీన్ని వాడుకొని ఇప్పుడు ప్రజల దృష్టిలో ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికలు కావచ్చు, ఇప్పుడు జూబ్లీ హిల్స్ బై ఎలక్షన్స్ కావచ్చు, ఇవన్నింటికి వాళ్ళకు ఒక మెట్టు పెరుగుతుంది, వాళ్ళ పరపతి పెరుగుతుంది అన్న కోణంలోనే ప్రస్తుతం బీఆర్ఎస్ వాళ్ళు ప్రయత్నిస్తున్నారు. దానికోసమే ఇప్పుడు దీన్ని పట్టుకున్నారు. మొన్నటి వరకు రైతుల యూరియా అని చెప్పేసి స్టార్ట్ చేశారు, ఇప్పుడు కాళేశ్వరం అంటున్నారు, ఇప్పుడు టీఎస్పీఎస్సికి సంబంధించి గ్రూప్ 1 ఎగ్జామ్. అంటే దీనంతటిని అంటే అక్రమాలకు పాల్పడింది అని ఆరోపణలు తప్ప ఇంతవరకు రుజువు కాలేదు. కానీ దీన్ని రాజకీయంగా దీన్ని ఒక పెంచుకోవడానికి మాత్రమే రాజకీయ కక్షగా చూస్తున్నారు అని చెప్పేసి కాంగ్రెస్ నేతలు ఆరోపిస్తున్నారు. అంటే ఇటు ఒక పక్క ఆల్రెడీ మనం చూసాము, సంబంధించి సిబిఐ కేసు వేశారు. ఆ కమిషన్ ఖచ్చితంగా ఇప్పుడు సిబిఐ విచారిస్తుంది అని చెప్పించిన పరీక్షలకు మళ్ళీ ఎగ్జామ్స్ పెట్టాలి అని చెప్పేసి అనడం, ఇదంతా చూస్తుంటే కావాలనే చేస్తున్నారు అని చెప్పేసి ఇప్పుడు కాంగ్రెస్ నేతలు కావచ్చు, వాళ్ళ స్పోక్స్ పర్సన్స్ కావచ్చు, ఇవి మాట్లాడుతున్నారు. కానీ జనరల్ గా ఇప్పుడు ఈ గ్రూప్ 1 కి సంబంధించి ఇటు రాజకీయ పరంగా చూడకుండా ఇప్పుడు విద్యార్థుల గురించి, ఆస్పిరెంట్స్ గురించి ఆలోచిస్తే మాత్రం ఇది ఖచ్చితంగా పోతున్నారు. అంటే ఖచ్చితంగా ఎగ్జామ్ పెట్టాలి అని చెప్పేసి వాళ్ళు కూడా కోరుకుంటున్నారు. కొంతమంది ఈ రివాల్యుయేషన్ ఎవరికి యూజ్ అవుతుంది అని చెప్పేసి కూడా మాట్లాడుతున్నారు. అంటే జనరల్ గా ఇప్పుడు విద్యార్థులైతే అసంతృప్తిగానే ఉన్నారు. అంటే కోర్టు అంటే మొట్టికాయలు వేసేదాకా ప్రభుత్వం ఏం చేస్తుంది, ఇప్పటివరకు ఎందుకు పట్టించుకోలేదు అని చెప్పేసి విద్యార్థులు అంటున్నారు. Rahim.
Right Harika, thank you for update.